Hi friends, welcome our channel Ramesh star. So first time నా వీడియో చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, కామెంట్స్ కానీ. సో గైస్, ఈరోజు ఏంటంటే ఇది వేయందే మనము పెయింట్స్ మాత్రం వేయొద్దండి. ఇది ఏంటి, మనం ఏం వేయాలి ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ ఫినిషింగ్ చూస్తున్నారు కదా, ఈ ఫినిషింగ్ వచ్చేసి వైట్ ఫినిషింగ్ అంత నీట్గా అందంగా ఉంది. మన లగ్జరీ ఫ్లాట్స్ కానీ ఇట్లా పెద్ద విల్లాస్ కానీ ఎనీథింగ్ మంచి కాస్ట్లీ పెయింట్స్ వేసినప్పుడు మనం కాస్ట్లీ మంచి ప్రైమర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రైమర్ వేయకుండా నార్మల్ పెయింట్స్ అన్నీ డీకో వాల్ ప్రైమర్ అన్నీ వేస్తూ ఉన్నారు. దానివల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్యూచర్లో మనం రాయల్ వేస్తున్నాం కాబట్టి ఇది ఊడిపోవడానికి అట్లాంటి ఆస్కారం ఉంటుంది. ఇది మనం ఎలా మిక్స్ చేసుకోవాలి, ఆ బేస్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియో మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇలాగే చూస్తుండండి, అది ఏంటో మనం ఇప్పుడు చూసేద్దామా. సో ఆల్మోస్ట్ అయితే మనం ఇక్కడంతా అదే వేసుకోవడం జరిగింది. అది వైట్నెస్ అనేది గ్లో ఎలా ఉంది అనేది మీకు ఈ వీడియోలో చూస్తున్నా చూపిస్తున్నాను. నెక్స్ట్ అది ఎలా చేస్తామో ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనోడు వేస్తూ ఉన్నాడు, అది మిక్సింగ్ మీకు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇక మనం అది చూసేద్దామా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది royal base, royal wall base coat. ఇది లేకుండా అసలు యాక్చువల్గా వాళ్ళకి పెయింటే వేయద్దు. దాన్ని ఏమంటారు, అది
రాయల్ ప్రైమర్.
రాయల్ ప్రైమరా? ఎప్పుడైనా వేసినా?
నవసాలు వేసా.
ఎందుకు వేసినా? అది దేనికోసం యూజ్ అవుతుంది?
ఇది రాయల్ ఫినిషింగ్, మంచిగా పెయింట్,
ఫినిషింగా?
అదే మంచిగా షైనింగ్ రాని పెయింట్.
షైనింగ్ రావడానికా?
వీడియో తీసుకో ఎందుకు?
షైనింగ్ రావడానికా?
కాదు, తెలియదు నాకు, చెప్పు.
తెలియదా? మరి నువ్వు పెయింటర్ కదా, తెలియదు. అందుకే టెక్నీషియను అలాంటి వాళ్ళు కంపల్సరీ కావాలి.
ఉమ్,
పెయింట్ వేస్తున్నామా వేసామా వెళ్ళిపోయామా అని కాదు.
ఉమ్,
యాక్చువల్గా ఇది దీన్ని ఏమంటారు అంటే రాయల్ బేస్ ప్రైమర్ అంటారు.
ఉమ్,
ఎప్పుడైనా సరే రాయల్ కానీ రాయల్ గ్లిట్జ్ కానీ ఎనీథింగ్ ఏ పెయింట్స్ వేసినా కానీ, టెఫ్లాన్ కోట్ పెయింట్స్ ఏదో వేసినా కానీ బిఫోర్గా ఈ ప్రైమర్ వేయాలి.
ఉమ్,
ఈ ప్రైమర్ వేస్తేనే మనకు అది గట్టిగా పట్టుకుంటుంది. లేదంటే రబ్బర్ లాగా ఇట్లా ఊడొస్తుంది తెలుసా. చాలా ఇంట్లో రాయల్ ఎమల్షన్ ఇట్లా ఊడొస్తుంది, ఇట్లా రబ్బర్ లాగా ఊడొస్తుంది చూసా ఎప్పుడైనా?
ఉమ్, ఉమ్,
అందుకే ఈ బేస్ వేయాలి. ఈ బేస్ వేస్తే రాయల్ గ్లిట్ చేసుకోవచ్చు, రాయల్ ఆస్పెరీ వేసుకోవచ్చు, రాయల్ లగ్జరీ వేసుకోవచ్చు, ఎనీథింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇది మాత్రం లేకపోతే ఇంటికి పెయింటే వేయద్దు. ఫస్ట్ ఇది వేయాల్సిందే కంపల్సరీ. ఓపెన్ చెయ్యి. ఎట్లా ఓపెన్ చేస్తావు చూస్తా? దేంతో ఓపెన్ చేస్తావు? పట్టితో ఓపెన్ చేస్తావు. చెయ్యి.
ఉమ్,
రాయల్ వాల్ బేస్ ప్రైమర్ అంటారు దీన్ని. అలా ఇందులో వేసేసుకో. ఫస్ట్ షేక్ చేయాలి. షేక్ చేసి ఎప్పుడైనా సరే దాంట్లో వేసుకోవాలి.
ఉమ్. సేవ్ చేయాలా?
ఇంకే ఇంకేం షేక్ చేస్తావు? షేక్ చేసేది అయిపోయిన తర్వాత ఓపెన్ చేసినాక షేక్ చేస్తాడట ఆయన. ఓకే, ఇది పక్కన పెట్టుకోవాలి ఇట్లా బ్రష్తోనే. ఇది బ్రష్ ఉందా?
ఉమ్.
బ్రష్తో అలా అనుకొని అలా చేసేసుకో. ఓకే, అయిపోయిందా?
ఉమ్.
ఓకే, ఇప్పుడు వన్ లీటర్ వేసేసి ఇది లీటర్కి లీటరు వాటర్ వేసుకోవచ్చు.
ఉమ్.
ఓకేనా? లీటర్కి లీటర్ వాటర్ వేసుకోవచ్చు.
వేసేసాను.
చేయబెట్టు, దాంట్లో వచ్చి చేయబెట్టు. కొంచెం గట్టిగా. అబ్బాయి సౌండ్, ఆయన అక్కడ కిచెన్లో వేస్తున్నాడు, దన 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 సౌండ్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
వేసావా వాటర్?
ఉమ్.
ఎంత లీటర్కి లీటర్ వేసావా?
ఉమ్.
ఓకే, ఆల్రెడీ మనము ఇంకోటి కలిపింది ఉంది ఇక్కడ, రాయల్ ఇక్కడ కాదు ఇందులో ఉంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇట్లా ఓపెన్ చేయి. తమ్ముడు నువ్వు ఉండి ఏం చేస్తున్నావు? అది ఓపెన్ చేయి.
ఉమ్.
అక్కడెక్కడ ఓపెన్ చేస్తున్నావు? మాస్క్ కట్టుకున్నావు, చెత్త చెదారం. యాక్చువల్గా మీరు డాక్టర్లు కావాల్సింది, మీరు ఇది పెయింటర్లు అయ్యారు. ఇది రాయ ఇది రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ.
ఉమ్.
అసలు ఆల్రెడీ మనం కలిపాము మొత్తం తేనె. ఎట్లుంది అది? పాలలాగా ఉందా? మీగడ మజ్జిగ, ఎండాకాలం కదా మంచిదని మజ్జిగ తాగాలి ఎండాకాలము.
మంచిగా తాగాలి, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఎయ్యి ఎయ్యి మంచిగా చేతితో మంచి నీళ్ళు కలుపు.
ఇంకా కొన్ని వాటర్ వేసుకోవచ్చు
వేసుకోవచ్చా?
మంచిగా.
నేర్చుకున్నా అయితే తెలిసిపోయింది నీకు. అయితే ఈ ఇది లేకుండా ఇంటికి మాత్రం పెయింట్ వేసుకోవద్దు, ఖచ్చితంగా ఇది ఉంటేనే పెయింట్ వేసుకోవాలి.
చిట్టే ఎవరు వేసుకోవచ్చు. ఉమ్.
అందరూ ఏదో నార్మల్ ప్రైమర్ వేసుకొని మొత్తం అన్నీ రాయల్ ఎమల్షన్, రాయల్ లగ్జరీ అవన్నీ వేస్తూ ఉంటారు. అయినా కానీ అదంతా మళ్ళీ ఫ్యూచర్లో ఊసిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. టెక్చర్ లాగా ఊచిస్తుంది.
ఊడొస్తుంది. ఇంకొద్ది వాటర్ వేసుకుంటావా?
ఉమ్.
చూసుకొని వేసుకుని చెప్పినా కదా, అందుకే లీటర్ లీటర్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకోటి వేసిన తర్వాత వైట్నెస్ అనేది గ్లో ఫుల్గా ఉంటుంది మనకు.
ఉమ్.
నెక్స్ట్ దీని మీద ఏ ఏ ఏ నీట్ పెయింట్ నీట్గా వస్తుంది.
పెయింట్ కానీ టాస్టీగా పడుతుంది మంచిగా.
ఇంకోటి మెజర్మెంట్ ఎక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఈ బేస్ మనం ప్రైమర్ ఇది వేసామనుకో మెజర్మెంట్ ఫుల్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనకు మెజర్మెంట్ ఎక్కువ వస్తుంది, పెయింట్ గిట్ల మనకు తక్కువ పట్టుకుంటుంది, ఫినిషింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందువల్ల మనం ఇది వేస్తున్నాం.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనోడు ఎలా వేస్తున్నాడో ఒకసారి చూసుకుందాము. దీనికి కావాల్సింది కంపల్సరీ ఈ ఈ రోలర్ వాడాలి. ఇదేది రాయల్ రోలర్, అది ఫ్రెష్గా ఇలాంటి ఫినిషింగ్ రావడానికి.
రాయల్ రోలర్స్ ఫినిషింగ్ ఫినిషింగ్ రావడానికి.
ఏదో దొడ్డు రోలర్ తీసుకు
తర్వాత దొడ్డు రోలర్ తీసుకుంటే ఫినిషింగ్ రాదు. ఇది ఇది తీసుకుంటే దానికి కూడా కత్తుకోదు పెంచు.
ఫినిషింగ్ రాదు.
ఇది రోలర్స్ ఊడి రాదు.
అదే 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 ఇది ఇది అదే మంచిగా స్ప్రే కొట్టినట్టుగా వస్తుంది.
ఆ, మంచిగా ఫేస్ కొట్టేట్టు వస్తుంది.
స్ప్రే కొట్టినట్టుగా వస్తుంది ఈ రోలర్. ఇదే రోలర్ వాడాలి. చూస్తున్నారు కదా ఇది ఫ్రెండ్స్, ఇదే వాడాలి. ఓకే, ఇంకా బ్రష్ ఏది వాడతావు?
బ్రష్ ఇది.
అంబర్ బ్రషే వాడాలి, మంచి కటింగ్ వస్తుంది.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇక తీసుకో.
ఉమ్.
చేతులు కడుకోపో ఫస్ట్, చేతులు కడుక్కో నీట్గా. చేతులు కడుక్కున్న తర్వాత మంచిగా మంచిగా నీట్గా వేసేస్తాం. అదే బిఫోర్గా మనం సీలింగ్ వైట్ వేసుకోవడం జరిగింది, ప్రైమర్ వేసుకోవడం జరిగింది. అయితే వాల్స్కి వచ్చేసి మనం రాయల్ ఎమల్షన్, ఇది మనం రాయల్ లగ్జరీ ఎమల్షన్, అది వచ్చేసి గ్లిజ్ అని చెప్పేసి మనకు మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. ఆ పెయింట్ మనం ఇక్కడ వేయబోతున్నాం. దానికంటే బిఫోర్గా వచ్చేసి ఇందాక చెప్పాను కదా రాయల్ బేస్ ప్రైమర్ అని చెప్పేసి ఇది వేయడం జరుగుతుంది. నార్మల్గా వచ్చేసి మన పెయింటర్స్ ఎవరు సామాన్యంగా వేయరు, మనమే వేస్తున్నాము. అదే అందరూ ఇది చూసి మీరు వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఎప్పుడు పెయింట్ ఊడిపోవడానికి ఊడిపోకుండా ఉండడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇది వేయడం జరుగుతుంది. నువ్వు వేసావా ఎప్పుడైనా? ఇందాక వేయలేదని చెప్పావు.
అవును సార్, వేసా వేసా.
ఏం వేసావు?
ప్రేమ.
రాయల్ ప్రైమర్ వేసావా? ఓకే ఓకే రైట్. ఇలా వేసుకోవాలి. మంచిగా ఫినిషింగ్ చూడు ఎంత బాగుంది కదా. ఇది వైట్నెస్ మాత్రం చాలా బాగుంటుంది అసలు. యాక్చువల్గా కొంచెం యాక్చువల్గా ఇది మొత్తం ఒక కోట్ వేసేసుకొని వదిలేసుకున్నా కానీ వైట్నెస్ చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. ఓకే సో ఫ్రెండ్స్, ఇది బిఫోర్గా మనం పుట్టి టూ కోట్స్ అయిపోయాక పేపర్ కొట్టాక కంపల్సరీ మనం ఈ ప్రైమర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రైమర్ వేసాక మళ్ళీ రాయల్ కానీ ఎనీథింగ్ మనం వేసుకోవచ్చు. సో గైస్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. సో నేను ఇంకొక నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకే అండి, బాయ్.